హలో అండి, బాగున్నారా? మునక్కాయలు తెంపుకొచ్చా ఫస్ట్ మునక్కాయలు. మా అమ్మ సన్న సన్నగా ఉన్నాయిలే అవి ఏం బాగుండవు అని అంటుంది కానీ బట్ అంత సన్నగా ఏం లేవు చూసారా, ఈ గెనుపులు కనిపిస్తున్నాయి. ఇది ఆ, పెద్దది, అన్నిటికన్నా పెద్దది. ఈ హైబ్రిడ్ చెట్టుకు వచ్చినాయి అనమాట. ఇంకా మిగతా ఆ, మూడు మూడు హైబ్రిడ్ చెట్టువి, మూడేమో ఈ ఈ పక్కన ఈ మూలకున్న నాటు రకం ఉంది కదా, నిన్న చూపించా పిచ్చి పిచ్చిగా పడ్డాయి కాయలని. సో మొత్తం ఆరు. దోసకాయ వేయాలా tomato వేయాలా అని ఆలోచిస్తున్నా. దోసకాయ అంటే మా అమ్మ గింజలు తీసేయాలంటుంది, ఆ tomato కూడా గింజలు తీసేయాలంటుంది. కానీ ఈ బ్లాక్ క్రీమ్ టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిల్లో తక్కువ గింజలు ఉన్నాయి కదా, అవి వేసి చేస్తా. సో ఫస్ట్ మునక్కాయలు harvest చూడండి, ఆ వీడియో కూడా పెట్టా. దాని కింద దూరితే మొత్తం హనీ బీస్ అను కొన్ని కొన్ని జాపనీస్ బీటిల్స్ కూడా ఇంకా పోలేదు, అవి బొయ్యమని సౌండ్ అనమాట. ఇప్పుడు కోసే రెండైతే నిన్న మొన్న గమనించా, మూడు కోసాలే మొత్తం దీనికి. ఇప్పుడు రెండు కోసం మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకొకటన్నా ఉంటే బాగుంటదని చూసి ఇంకొకటి కూడా కోసాను అనమాట. అది చాలా ఉన్నాయి. ఇంక ఇప్పటి నుంచి మొదలు పెట్టుకొని ఇంక ఇంకా వస్తూనే ఉంటాయి అనమాట. మేము తినలేము, ఎందుకంటే చాలా పిందెలు ఈ ఇప్పుడు అంటే ఒకే సైజ్ పిందెలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకేసారి మెచ్యూర్ అవుతాయి. ఇంకా మా వారు తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా మందికి ఇస్తూ ఉంటారు అనమాట. ఇంకా దీని కింద చూడాలి, పూతంతా రాలిపోయి డ్రై అయిపోయి ఒక మల్చి లేయర్ కింద తయారైందనమాట. అదంతా తీసి టొమాటోస్లో పోద్దామని అనుకున్నా, మంచి మల్చ్ కింద మంచి న్యూట్రిషన్ అనమాట. ఇంక ఇది మధ్యలో ఉన్నదేమో, ఇది నేను గార్డెన్ సెంటర్కి పోయినప్పుడు, గార్డెన్ సెంటర్ కాదు, ఒకసారి వాలంటీర్ చేశాను అనమాట మా కంపెనీ డిలైట్ త్రూ చేసినప్పుడు ఆడ ఉంటే ఫ్రీ తీసుకొచ్చా. చూసారా, మొత్తం ఆరు కాయలు. ఈరోజు tomato మునక్కాయ కూర అనమాట. చాలా హ్యాపీగా ఉంది.